ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక చిన్న information, అన్నవరం గుడిలో కళ్యాణం చేసుకునే వారి కోసం ఇది. ఇక్కడ మనకి స్క్రీన్ మీద చూపిస్తున్నారు కదా, మ్యారేజ్ కొరకు ముప్పై రోజులు ముందుగా మాత్రమే అడ్వాన్స్ బుకింగ్ చేసుకొనగలరు. అందుకోసం టెన్త్ క్లాస్ మార్క్స్ లిస్ట్, తల్లిదండ్రుల ఆధార్ కార్డ్, మన ఆధార్ కార్డ్ తప్పనిసరిగా ఉండాలి అని మనకి ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నారు కదా ఫ్రెండ్స్. అన్నవరం గుడిలో కళ్యాణం చేసుకునే వాళ్ళ కోసం ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయగలరు. అదేవిధంగా అన్నవరం గుడిలో వ్రతం ఎన్నింటి నుంచి ఎన్ని గంటల వరకు చేసుకుంటారనేది చాలామందికి డౌట్ ఉంది కదండి. వ్రతం టోకెన్స్ ఉదయం నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఇస్తారు. అదేవిధంగా గుడిలో ఉదయం నుంచి సాయంత్రం ఐదింటి వరకు కూడా వ్రతం చేసుకోవచ్చు. కానీ వ్రతం చేసుకునేడానికి ఖచ్చితంగా సంప్రదాయమైన దుస్తులు మాత్రమే ధరించాలి. మగవారు పంచకట్టు, కండువ, ఆడవారు చీర, జాకెట్టు ఇవి మాత్రమే ధరించిన వాళ్ళకి వ్రతం చేసుకోవడానికి అనుమతి ఉంటుంది. వ్రతానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా దేవస్థానం వారే మనకు అందిస్తారు. మనం తీసుకెళ్ళవలసినవి గుడి దగ్గర బయట టోకెన్ ఉంటుంది, తీసుకొని కొబ్బరికాయ, అరటిపళ్ళు, దేవుడి సామాన్లు అన్నీ కూడా వాళ్ళు ఇస్తారు, అవి తీసుకెళ్ళి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.